Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఏడుస్తున్నావే? నాన్న ఉన్నారు, బ్రష్ చేస్తాను. సో తప్పాలన్నమాట. చట్నీ కూడా నిన్న చేసింది ఉంది, అదే సరిపోతుంది. మా పాప ఎందుకు ఏడుస్తుందో కనుక్కుందాం ఫస్ట్. ఏటే ఇలా వంటగదిలోకి వచ్చేసరికి ఏడుపు వచ్చేస్తుంది, అలాగే ఎత్తుకొని ఉండాలి ఆ పిల్లకి. ఏం కావాలి? ఎత్తుకోవాలా? నాకు ఓపిక లేదమ్మ, నీరసంగా ఉంది ఈరోజు. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? యాక్చువల్గా చాలామంది మొన్నటి వీడియో పెట్టాను ఫుల్ లెంత్ది, అలాగే తీయండి అక్క అని కామెంట్స్ పెడుతున్నారనమాట. ఈరోజు అలా తీయడానికి ఓపిక లేదు అసలు, కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఈ పిల్లని మాత్రం ఎత్తుకోమంటుంది.
మళ్ళీ ఏంటైంది హెల్త్ నీకు?
ఏంటనే నాకు ఇష్టం లేట్, నీకు బాగా ఎక్కువైపోతుంది ఈ మధ్య.
ఏంటైంది హెల్త్కి? బాగాలేదు బాగాలేదు అన్న బదులు ప్రాబ్లం ఏంటి చెప్తే తెలుస్తుంది.
ఒళ్ళు నొప్పులు కూడా నీరసంగా ఉంది బాగా కదమ్మా. ఇంకా ఆనియన్ ఊతప్పం అయితే వేసాను అనమాట. ఒక పక్కే కింద ఇంకొక పక్కే ఆగాలి, మూత పెట్టేద్దాం, అలా అయితే వ్యాంగ్ వేయకపోద్ది. ఇన్ని రోజులు పిల్లలకి మా ఆయనకి దగ్గు జలుబు వాళ్ళకి అవన్నీ వచ్చాయి. వాళ్ళకి కొంచెం తగ్గేసరికి నాకు ఇంట్లో ఒకరికి వచ్చాక ఒకరికి తగ్గుతుంటే ఇంకొకరికి వచ్చేస్తుంది. యాక్చువల్గా అప్పుడు సీతారాంపురం వెళ్ళాం కదా, వాటర్ చేంజ్, సో దానివల్ల అలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కంటిన్యూ అవుతుంది. ఈరోజు ఎందుకో నాకు చాలా అన్ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ పెయిన్స్, బ్యాక్ పెయిన్, బాడీ అంతా నొప్పులుగా అనిపిస్తుంది అనమాట. అది మ్యాట్ బద్ధకంగా ఉంది ఇంకొకటి. ఇంకా దీనికి కూడా స్నానం చేయించారనమాట. ఇప్పుడైతే ఇద్దరు కలిపి పట్టు తింటారు వాళ్ళ నాన్న. అది ఏటమ్మా ఏటి అట్టు తింటావా? బాగుందా? గుడ్డి కదా. ఇంకా మా ఆయన అయితే తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. ఉండండి, ఇస్తాను ఇస్తాను నీకు ఇస్తాను. సో నేనైతే ఆనియన్స్ అలానే పొడి కారం కూడా వేసుకున్నాను, వేడి ఉంది. ఇంకా లెనీషమ్మకి అయితే చప్పటిది పెట్టాలి మీద తీసి. ఏం తింటున్నావు?
గుణాపడమని మాత్రం అర్థమైంది.
బనానా తిని. ఈరోజు లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ తెలవరి గీతమ్మ కోసం చేసాము, అదే తినేసినాము.
గొడవపడడం ఆపేశాడు. నాకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి కోపం పెట్టకపోయాడు.
ఆల్రెడీ లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎందుకో ఈ మధ్య అప్పుడులా వీడియోస్ తీయడానికి నాకైతే అంతగా ఇంట్రెస్ట్ రావట్లేదు, మరి ఏంటి కారణం అర్థం కావట్లేదు.
అది కాదు,
ఇదైతే మార్నింగ్ ఎచ్చబెట్టిన మిల్క్, ఇది నిన్న ఉండిపోయిన జొన్నపోతుల కూర అనమాట, అది కూడా వేసుకొని తినేసాంలండి.
తనని పోగొట్టుకోవాల్సిన ఇంట్లో నాన్నని పోగొట్టుకున్నాను.
సో చారు కూడా చేశాను ఈరోజు, యాక్చువల్గా టమాటా చారు,
అందుకే పోగొట్టుకోకూడదు అని ఫిక్స్ అయ్యాను.
రైస్ అన్నీ తినేసాం. ఇంకా మా ఆయన లంచ్కి వచ్చి మేము తింటున్నప్పుడు సుందరాకాండ మూవీ వేసారనమాట మా టీవీలో.
అప్పటి నుంచి నాకు నచ్చినట్టు మానేసి అవతల వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతున్నాను.
ఇంకా అది కూర్చొని చూస్తున్నాం లెనిషా నేను.
కూర్చుంటాను కూర్చుంటాను. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. యాక్చువల్గా నేను ఈవినింగ్ అయితే హాస్పిటల్కి వెళ్ళాను చిన్న హెల్త్ ఇష్యూ వల్ల, దానికి మెడిసిన్ అయితే ఇచ్చారనమాట. ఏంటి మాట్లాడతావా? ఇంకా ఈరోజు అయితే ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఇంకా చాకలాడు అయితే వచ్చారనమాట బట్టలకి. సో వాళ్ళ పాపకి ఏదైనా అడిగారు, సో ఇదైతే నేను ఇస్తున్నాను అనమాట. నా దగ్గర ఇటువంటివి రెండు ఉన్నాయి, అందుకోసం ఒకటి ఇచ్చేస్తున్నాను. మొన్న కూడా బ్యాంగిల్స్ ఇచ్చాను. నచ్చాయా? ఇవి బాగున్నాయా? హ్యాపీ అనమాట. ఇంకా డ్రెస్ కూడా అడిగింది, ఈసారి వచ్చినప్పుడు తీసి ఉంచుతానులే ఇస్తానులే అన్నాను అనమాట. మా ఇంట్లో పనిచేస్తున్న లక్ష్మికి అన్నీ ఇస్తూ ఉంటాను. చాలా వరకు చాలా డ్రెస్సులు ఇచ్చాను, కొత్తవే. షూట్కి ఒకసారి వేసేసి వెంటనే ఇచ్చేసేదాన్ని. అలానే డబ్బులు కూడా ఇస్తూ ఉంటాను, ఏమైనా పండగలు గట్టా వస్తాయి కొనుక్కోమ్మా అని చెప్పేసి. తను అంటది, మీరు ఇచ్చినవే కొత్తవి, ఇంకా నేను ఇంకేం కొనుక్కుంటున్నామ్మా, దాని బదులు నాకు ఏ డ్రెస్ చీరో ఏదో ఇచ్చేయని అంటది అనమాట. మొన్న దసరా పండగ కూడా అలా ఇచ్చాను. అలానే మా చాకలావిడ కూడా వచ్చిన ప్రతిసారి కూడా తనకి ఏదైనా లేదనుకోండి వెంటనే అడుగుతుంది అనమాట. ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొన్న వాళ్ళ పాప పుట్టినరోజు అనగానే బ్యాంగిల్స్ ఏమంది, బ్యాంగిల్స్ నా దగ్గర ఉన్న కొత్తవి అవైతే నేను అసలు వాడలేదు కూడా, షూట్ కోసం కూడా వేయలేదు. అది ఒక సెట్ అంతా అలా ఉండిపోతే ఒక ఫోర్ టు ఫైవ్ డజన్స్ వరకు ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి రేపు ఫంక్షన్ ఉంది, గాజుల షాప్కి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటున్నా అమ్మ, ఏదైనా చైన్ ఉంటే మెడలోనే ఇవ్వు, పాప వేసుకుంటుంది. మొన్న కూడా పాపం పాపకి బట్టలు లేక పుట్టినరోజు నాడు చాలా ఏడ్చింది, ఇప్పుడు డ్రెస్ ఉన్నా కూడా ఇవ్వు అని అన్నదనమాట. సరే నేను ఇస్తాను, డ్రెస్సులన్నీ తీస్తాను, రేపు తీసేసి ఉంచుతాను, రా ఇస్తాను అన్నాను అనమాట. అంతలోపు ఈ ఫంక్షన్ ఉంది ప్రస్తుతానికి వెళ్ళాలి అని అంటే ఇంకా ఆ చోకర్ తీసేసి ఇచ్చాను అనమాట. అలా ఇచ్చినప్పుడు వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ వస్తుంది చూడండి, అది బాగా నచ్చుతుంది నాకు. ఇప్పుడే మా ఆయన అయితే వచ్చారనమాట డ్యూటీ నుంచి, గీతు పాపని తీసుకొని. ఇంకా వస్తూ వస్తూ నాకైతే ఈ డ్రెస్ తీసుకొచ్చారు. ఎందుకు నాని ఇప్పుడు స్పెషల్ అంటే మన మ్యారేజ్ డే వస్తుంది కదా, మ్యారేజ్ అయ్యి మనకి సెవెన్ ఇయర్స్ ఈ ఇయర్తో కంప్లీట్ అవుతుంది కదా, అందుకోసం నీకు సెవెన్ డ్రెస్సులు అని చెప్తున్నారనమాట. ఏమనంటే పోనీ ఇలాంటి సర్ప్రైజ్లు హస్బెండ్స్ ఇస్తే వైఫ్స్కి ఇంకేం కావాలి చెప్పండి.
డ్రెస్ ఎలాగుందో మీరే చెప్పండి.
ఎలా ఉందో మీరే చెప్పండి. యాక్చువల్గా మా ఆయనే మాట్లాడాలి, బట్ అతని వాయిస్ అయితే బాగా అనమాట. కోల్డ్ కాఫ్ చేసడం వల్ల గొంతు నుంచి మాట రావట్లేదు. ఎలా ఉన్నాను ఈ డ్రెస్లో? యాక్చువల్గా ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టానని, ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టారంట. చాలా బాగుంది క్వాలిటీ అండ్ కంఫర్ట్ కూడా. ఇది వచ్చేసరికి ఎక్స్ట్రా స్మాల్ సైజు. యాక్చువల్గా మొన్నటి వరకు స్మాల్ మీడియంలో ఆర్డర్ పెట్టారు, ఈసారి ఎక్స్ట్రా స్మాల్ పెట్టారు. అయినా నాకు సరిపోయింది అనమాట. నా అలా పిల్లలు, అదే సారీ నేను పిల్లనని కాదు, నాకన్నా చిన్న పిల్లలు ఎవరున్నా లేదు, నా ఏజ్ వాళ్ళు మీరు సన్నంగా ఉన్నారంటే మాత్రం కంపల్సరీగా ఇటువంటి అవుట్ఫిట్స్ మీరు కూడా ట్రై చేయొచ్చు. బిలో ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చేస్తుంది అనమాట. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రోడక్ట్ని అయితే ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి క్లిక్ చేసి కావాలంటే కొనుక్కోండి. నేను ఏదైనా మాట్లాడు ఒకసారి.
ఏం మాట్లాడాలి?
ఏటా మాటలు? ఏంటి ఎందుకు ఏడుస్తా నువ్వు?
ఎందుకు అలా ఏడుస్తావు?
ఏటన్నారు?
వెళ్దామన్నానా?
ఆచకా ఆచా, నేను తీసుకెళ్తాను, సైలెంట్గా ఉండు ఒక్క నిమిషం. ఎత్తుకో, సారీ చెప్పినని, సారీ చెప్పు, పెట్టి ముద్దు పెట్టి.
ముద్దు పెడతా.
లేదులే ఎత్తుకుంటారా?
ముద్దు.
Good girl.
వెళ్దామా? ఎక్కడికి వెళ్దాము?
చూసారా గొంతు ఎలాగైపోయిందో? అందుకే అంటాను నాతో ఊరికి ఊరికే తగు వాడకు ఆడకు అని అంటే తగు వాడతావు. ఇప్పుడు ఆ ప్రియా ఏటమ్మా బిగ్ బాస్ హౌస్లో ప్రియా వాయిస్ ఉందో చూడు, ఆ వాయిస్ నీకు వచ్చినాడు గొంతు, అది అలాగే మాట్లాడుతుంది.
అమ్మనా అమ్మా అమ్మా అమ్మ నా నా గొంతు కూడా మారిపోయింది.
నీ గొంతు బాగుంది నాన్న, క్యూట్గా ఉంది. ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు నచ్చింది, నా గొంతు మారింది.
ఎంత అల్లరి తెలుసా అండి, తనతో పడాలంటే అసలు ఎంత ఇరిటేషన్ వస్తుందో తెలియదు నాకైతే మాత్రం.
ముక్కు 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 ముక్కు
లిటరల్ ఒక్కొక్కసారి నాకు ఏడుపు వచ్చేస్తుంది తను చేసిన అల్లరికి.
నాని ఎక్కువ నాని నాని ఎక్కువ
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్దామంటే వెళ్ళిపోవాలి.
అమ్మా అమ్మా ఎక్కువ హెల్తీ ఫుడ్ అంటే హెల్త్కి మంచిది, గొంతు
షికార్లు నేర్చారు, షికార్లు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, బొట్టు సిరికింది బొట్టు.
బెడ్గా మారుతుంది.
అంటే ఇప్పుడు నాన్న హెల్తీ ఫుడ్ తినక నాన్నకు అలా వచ్చింది అంటావా నువ్వు?
ఇందాక ఆరెంజ్ తిన్నానే.
అదేటంటుంది, నువ్వు హెల్తీ ఫుడ్ తినలేదు అందుకే నీకు గొంతు నొప్పి వచ్చింది అంటుంది.
ఇంకా అంటుకుంటుంటే చాలా స్ట్రాంగ్.
ఇంటి పండు తింటే స్ట్రాంగ్, నీకు తెలియదు ఏటన్నా.
ఇంకా ఇంకా వాటర్ మెలన్.
వాటర్ మిలన్ తిన్నా స్ట్రాంగ్ అవుతారు నాన్న. అమ్మ ఇప్పుడు కూర్చోమి, ఇందాక నీకు టీచర్ చెప్పారు కదా, ఒకసారి శుక్లాంబరధరం చెప్పు నాకు, జేజ్ పట్ జేజ్ చేస్తుండే వీడియో తీద్దాం.
శుక్ర భరతర విష్ణు శశివర్ధ
శశివర్ణం,
శశివర్ధం
చతుర్భుజం,
చతుర్భుజం
ప్రసన్నవదనం,
రసనాదనం యాయ సరస్వతి
ధ్యాయే సర్వ విఘ్నోపశాంతహే
సరవిందు సర్వతే
శాంతహే. తర్వాత గురు బ్రహ్మ
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ నారాయణ శాస మహేశ్వర గురు సాక్షామర్బంబ తస్మై గురయ నమః.
మహేశ్వర. గీతంకి అయితే మేము ఒక క్లాస్లో జాయిన్ చేయించామన్నమాట. అంటే అన్ని తెలుగు శ్లోకాలన్నీ నేర్పిస్తారు ఆ క్లాస్లో, బాగుంది యాక్చువల్గా. చాలా రోజుల తర్వాత మేము ఇంటి దగ్గర ఉంటుండే నర్సీపట్నంలో టిఫిన్ చేయడానికి వచ్చామన్నమాట. హాయ్, ఏం తింటావు? ఏం తింటావు?
ఇంకా టిఫిన్ అయితే చేసేసినాం, పడిపోతావు. సో ఇప్పుడైతే గీతమ్మ అయితే వీడియోగ్రాఫర్ అనమాట మాకు. మా ఆయన వచ్చేసరికి పపాయ కట్ చేస్తున్నారు, ఆల్రెడీ కట్ చేస్తారు. గీత పపాయ కట్ చూపించు, డాడీ కట్ తిప్పు కెమెరా. Good job. ఇప్పుడే కొబ్బరి బొండాలు తాగాము, బాగున్నాయా? తీగున్నాయా? ఓకే. పపాయ తింటే ఏంటమ్మా చెప్పు, పపాయ హెల్త్కి మంచిదా? నువ్వు నాకు చెప్పావు కదా ఇందాక.
ఎస్.
ఎస్సా? ఇటు కాస్త చూపించు నాకు కెమెరా. నువ్వు ఎప్పుడైనా తిన్నావా పపాయ గీత?
తినలే తినలేరు
నీకు నచ్చదా పపాయ?
నచ్చలేదు.
నచ్చలేదా?
ఇప్పుడు
నీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టమో చెప్పు వీడియోలోనే.
పపాయ.
పప్పాయ పెడితే స్కూల్కి తీసుకెళ్ళాలంటది నేను. రేపు పప్పాయ పెడతాను అయితే స్కూల్కి.
అమ్మ
ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఆన్లైన్లో ఏదో ఆర్డర్ పెట్టారనమాట, వచ్చాయి. ట్రూత్ ఆ డేర్ అని ఉందనమాట దాని మీద. అవి కార్డ్స్ అంట. ఏం ఏం ఆడతారో కూడా నాకు తెలీదు, యాక్చువల్గా ఎలా ఆడతారో కూడా తెలీదు. పేక ముక్కల్లా ఉన్నాయి.
ట్రూత్ డేరా?
ట్రూత్
కార్ది
ఫోటో తీసుకుంటున్నాను.
తీసాను.
నలిపింది నలిపింది ఆగమ్మ.
ఏ ఉండమ్మ ఒక నిమిషం.
Would you break up with your partner for one million dollars? Dare, pretend to be a cat until your next turn.
అంటే చెప్పు.
Truth or dare?
Truth ఎంచుకున్నాను కదా. Would you break up with your partner for, మీరు వన్ మిలియన్ డాలర్ మీకు ఇస్తే మీ పార్ట్నర్తో బ్రేకప్ చెప్పుకుంటారని అడుగుతాను, అంతేనా? లేదు చెప్పను నేను.
నేనే చెప్పేస్తాను.
తప్పు నాని, నువ్వు చెప్పు ఇప్పుడు. ట్రూత్ ఆ dare?
Truth.
What is the biggest lie your you have ever told? బా చెప్పు.
నేను తెలివైన వాడిని అందరికీ చెప్పుకుంటాను, కానీ నేను తెలివైన కాదు.
ఈ కుట్టు
ఏ కానీ నువ్వు తెలివైనోడివే, కానీ క్వశ్చన్స్ బాగా ఇచ్చారు.
నేను వేస్తాను.
Next
What is the grossest thing you have had in your mouth?
అంటే తెలుగు అర్థం చెప్పు.
గ్రాసెస్ట్ అంటే మేబీ చెత్తది అనుకుంటా. ఎప్పుడైనా నోట్లో పెట్టుకున్నావా?
లేదు.
మోమోస్.
మోమోసా
ఓకే ఫుడ్ ఒకసారి మోమోస్ తిన్నాను, నచ్చలేదు నాకు.
What do you really hope your parents never find out about? అంటే నీ తల్లిదండ్రులు నీ గురించి ఏదో ఒక విషయం గురించి ఎప్పటికీ తెలుసుకోకూడదు అని అనుకుంటున్నారు.
షాపర్
ఏమంటే అన్నీ చెప్పేసినాం కదా, ఇంకేం తెలుసుకోకుండా ఉంటా.
అమ్మమ్మ అమ్మ అమ్మ
అబ్బాయిలకైతే లవ్వులు ఉంటాయి కదా, ఎఫ్ఐఆర్లు.
అలా
నాని
నాన్న ఏటి నాన్న అల్లరా, ఫోన్లో ఆడుకొని. ఫైనల్గా పపాయ తినేసాము, కోకోనట్ వాటర్ కూడా తాగేసాము అనమాట. సో ఇదే అండి ఈ రోజు వ్లాగ్ అనమాట. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం షూట్ చేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
కొబ్బరికాయల కుదులేరు.
కొబ్బరికాయలో కుదరలేదు. సో బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.